హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. kcr మళ్ళీ namasthe telangana పత్రిక బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాడు. కష్టకాలంలో ఆదుకొని అధికారాన్ని అప్పజెప్పిన ఆ పత్రిక ఇప్పుడు ఆయనకు భారమైంది. గతంలో వస్తున్న సాంప్రదాయమే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడు. దాని యాజమాన్యాన్ని మార్చేస్తున్నాడు. గతంలో మొదటగా దీకొండ దామోదరరావు ఉద్యమ సమయంలో పత్రిక పెట్టిన ఆయన, మానస పుత్రికగా చెప్పుకున్న ఆయన, ఇప్పుడు ఈ కష్టకాలంలో ఒక హెటిరో డ్రగ్స్ సంస్థ ఎండి పార్థసారథి రెడ్డికి అప్పగిస్తున్నాడు, బాధ్యతలు తీసుకుంటున్నారు అనే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో టోటల్గా డిస్కషన్ జరుగుతూ ఉంది ఈ అంశం పైన. ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. namasthe telangana పత్రిక ఉద్యమానికి ఆయువు పట్టుగా, kcrకు ఒక బలోపేతంగా, ఆయన రాజకీయంగా ఆయన భవిష్యత్తు కోసం ఎంతో ఉపయోగపడింది. ఉద్యమకారులు అందరూ కూడా చాలామంది దానిపైన పెద్ద ఆశలు పెట్టుకొని జర్నలిస్టులుగా దాంట్లో చేరారు. తక్కువ వేతనాలకు 3,000, 5,000, 10,000, 15,000 హైదరాబాద్లో పనిచేయడానికి కూడా ఆ సమయంలో ఉద్యమ సమయంలో సిద్ధపడ్డారు, సాక్రిఫైస్ చేశారు. అంటే దాన్ని కూడా ఒక ఉద్యమంగా భావించిన జర్నలిస్టులు దాంట్లో పనిచేసి telangana ఏర్పాటు కోసం మేము కూడా ఒక ఉద్యమం చేస్తున్నాం జర్నలిస్టులం అని చెప్పి కదం కదం కలిపారు, కలం కలం లేపారు. కానీ అప్పుడు అందరినీ వాడుకొని ఒక పత్రికని, ఉద్యమకారులని, జర్నలిస్టులను అందరినీ వాడుకొని అధికారానికి వచ్చిన తర్వాత మెల్లగా సిఎల్ రాజంకు అప్పగించిన తర్వాత దాన్ని తీసేసుకున్నాడు ఆయన. ఎవరు? kcr. సిఎల్ రాజం కొద్ది రోజుల తర్వాత తీసుకున్నాక మళ్ళీ దామోదరరావు దాన్ని కంటిన్యూ చేసి కొద్ది రోజులు నడిపించిన తర్వాత 9 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న సమయంలో భారీగా ప్రకటనలు తీసుకున్నది namasthe telangana. పూర్తిగా పక్తు రాజకీయం అని ఎట్లయితే అన్నాడో kcr, ఇక్కడ నుంచి ఉద్యమ పార్టీ కాదు మాది పక్తు రాజకీయం అని ఎట్లయితే అన్నాడో పత్రికా స్టాండ్ కూడా మారిపోయింది. మిగతా పత్రికల్ని పక్కన పెట్టి కేవలం namasthe telangana వందల కోట్ల రూపాయల యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్ సేకరించిందనే ఆరోపణలు వస్తున్న ఆ తరుణంలో దాదాపు 1000 కోట్ల వరకు దాన్ని లాభాల్లో ఉన్న సమయంలో చాలామంది, అంటే కొత్త ఎడిటర్ని తీసుకున్న తర్వాత, తీగుల కృష్ణమూర్తిని తీసుకున్న తర్వాత కట్టా శేఖర్ రెడ్డి మారి తీగుల కృష్ణారెడ్డిని ఏరికోరి తెచ్చుకున్న kcr ఆ తర్వాత పార్టీని మరింత భ్రష్టు పట్టించేస్తున్నా కానీ పార్టీని, పత్రికని, ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నా పట్టించుకోలేదు. ఒక బ్రాహ్మణిజానికి ఒక బాపనులైతే చాలు వాళ్ళ కాలు మొక్కాలనే ఒక సిద్ధాంతంతో ఉన్న kcr మొత్తం అప్పగించాడు తీగుల కృష్ణమూర్తికి. ఆ తర్వాత ఉద్యమకారులుగా ఆ పార్టీనే నమ్ముకొని బతికిన చాలామంది జర్నలిస్టులని ఉద్యోగాల నుంచి తీసేసి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డున పాలు చేశాడు తీగుల కృష్ణమూర్తి. ఆ తర్వాత ప్రభుత్వం కూడా పడిపోయినా కానీ kcr మారలేదు. ఆ ఎడిటరే ఉన్నాడు, పత్రిక అట్లాగే ఉంది, వ్యవస్థ మారలేదు. ఇప్పుడు తనకు భారంగా మారుతుందన్న ఉద్దేశంతో నెల నెల జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి దామోదర్రావు అంటున్న నేపథ్యాన్ని తీసుకొని ఒక ప్రైవేటు పారిశ్రామికవేత్తలకు హెటిరో డ్రగ్స్ ఎండి పార్థసారథి రెడ్డికి దీన్ని అప్పగిస్తున్నాడనే ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ సమయంలో దాంట్లో అంతో ఇంతో మిగిలిపోయి ఉన్న ఉద్యమకారులుగా ఉన్న జర్నలిస్టులు, పాత జర్నలిస్టులు ఇంకా భయాందోళనకు గురవుతున్నారు. ఏంటంటే ఉన్నది కూడా పోతుందా, ఉద్యోగాలు తీసేస్తారా, మా జీతాలు పెంచుతారా, ఉన్న ఉద్యోగాలు తీసేస్తారా అంటే ఒక దాన్ని మంచి పొజిషన్లో ఉన్న పత్రికని kcr స్వయం కృతాపరాధం మూలంగా భ్రష్టు పట్టించేసి ఈరోజు దాన్ని ఒక ప్రైవేటీకరణ టోటల్గా ఒక ఉద్యమ పార్టీ నుంచి తీసేసుకొని ఒక డ్రగ్ ఫార్మా కంపెనీ యజమాని చేతిలో పెట్టే పరిస్థితి దాకా వచ్చాడు. kcr ఏమాత్రం మారలేదు, మారబోడు. అప్పుడు ఆంధ్రపత్రికల్ని నెత్తినెత్తుకొని అధికారంలో ఉన్న ఆంధ్రపత్రికలను నెత్తినెత్తుకొని namasthe telangana పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా సోషల్ మీడియాని కేటీఆర్ ఓన్ చేసుకుంటున్నాడు. నెలకు 3 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు తప్ప namasthe telangana పట్టించుకోలేదు. అంతిమంగా ఈ పత్రిక వేరే వాళ్ళ చేతుల్లోకి పోతుంది. ఇక kcr తనకి గుడ్ బై చెప్పనున్నాడు. ఇప్పుడు ఇది హాట్ డిస్కషన్ రాజకీయ వర్గాల్లో.